రామాయణం మన మహాభారతంలో ముఖ్యమైన మహాగ్రంథం ఏదంటే రామాయణం, మహాభారతం మన దేశంలో, మన భారతదేశంలో. మరి ఈ రామాయణం యొక్క ప్రాముఖ్యత తెలుసుకున్న తర్వాత మనము ఖండాల్లోకి వెళ్తారు. ఖండాల్లోకి వెళ్దాం. 6 ఖండాలు ఉన్నాయన్నమాట. ఫస్ట్ మనం ఈ రామాయణ వెళ్ళే ముందు శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతము ఉపాస్మహే. భారతీయ వాజ్మయంలో రామాయణం ఆది కావ్యంగాను, దాన్ని సంస్కృతంలో రచించిన వాల్మీకి మహాముని ఆది కవిగాను సుప్రసిద్ధుడు అని భారతీయ భాషలందు అన్ని ప్రాంతంలందు ఈ కావ్యం ఎంతో ఆదరణీయము, పూజనీయము. Indonesia, Thailand, Cambodia, Malaysia, Vietnam, Laos దేశాల్లో కూడా రామాయణ గాథ ప్రచారంలో ఉన్నది. మరి ఇండోనేషియాలోని బాలి దీవిలో రామాయణ యొక్క నృత్యనాటం బాగా ప్రసిద్ధం. మరి ఇండోనేషియాలో ఇక్కడ బాలి దీవిలో రామాయణం గురించి, రామాయణం సంబంధించిన నృత్యనాటం ప్రసిద్ధం అనమాట. 24,000 శ్లోకములతో కూడిన రామాయణం భారతదేశం హిందూ ధర్మంలో చరిత్ర, సంస్కృతి, నడవడిక, నమ్మకములు, ఆచరణలపైన అనితరమైన ప్రభావం కలిగి ఉన్నది. మరి రామాయణంలో శ్రీ సీతారాముల పవిత్ర చరిత్రను వర్ణింపబడినది. తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు, యజమాని సేవకులు, మిత్రులు, రాజులు, ప్రజలు, భగవంతుడు, భక్తుడు, వీరందరి మధ్య గల ఈ సంబంధ బాంధవ్యాలను, ప్రవర్తనా విధానములను రామాయణంలో చెప్పబడినది. చాలా మంచి అభిప్రాయం. రామాయణంలోని పాత్రలు ఆదర్శ జీవనంను ప్రమాణంగా స్వీకరింపవచ్చు. వాల్మీకి రామాయణమే కాక వేదవ్యాసుని ఆధ్యాత్మిక రామాయణం, అదేవిధంగా తన భవభూతి ఉత్తర రామచరితమైన పేరెన్నిక గల ఉన్నది. ఇక రామాయణంలోని పాత్రలు, సంఘటనలు, భావములు, ఉత్పములు, అంతర్గతమున్న పురాణములు, కథలు, కావ్యములు, పాటలు అన్నీ భారతీయ భాషల్లో లెక్కకు మిక్కిగా ఉన్నది. కానీ వాల్మీకి రామాయణమే ప్రధాన ప్రమాణంగా సర్వత్రా అంగీకరింపబడుతున్నది. ఆది కవి వాల్మీకి ప్రార్థన సంప్రదాయముగా చాలామంది కవులు స్మరిస్తారన్నమాట. మరి అనేక గ్రంథాలు అనేక విధాలుగా ఉందన్నమాట భాషలు, వివిధ రకాల భాషలు. కానీ వాల్మీకి రామాయణమే కాక వేదవాసిన ఆధ్యాత్మిక రామాయణం, భవభూతి ఉత్తర రామచరితము పేరెన్నిక గలవి ఉన్నవి. మరి ఇక రామాయణ పాత్రలు, సంఘటనలు, ఈ భావములు కూడా తత్వములు అంతర్గతంగా ఉన్నవి.
కుంజతం రామ రమేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకోకిలం. కావ్యం రామాయణం సీతయచ్చ చరితం మహత్తు పారస్యవదమిత్యేవ సకార చరితవ్రతం. రామాయణం ప్రధానంగా సీతారాముల పుణ్యచరితం, ఆంజనేయ యొక్క భక్త భరితము, వీరిని గురించి ప్రార్థనలు ఎన్నో ప్రచారంలోనున్నది. ఆపదమాహతరం దాతరం సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూయో యో భూయో నమామ్యహం. దక్షిణేం లక్ష్మణో యస్యాన్న వామే చ జనకాత్మజ పురతో మారుతర్స్యాం తం వందే రఘునందనం. గొప్పధికృత నా వారసిం మసీకృత రాక్షసం రామాయణ మహాబాల రత్నం వందే అనిలాత్మజం. అంటే ఆపాద మహా అర్థరం దాతరం. మరి రామనామము సకల పాపహారమని మోక్షప్రదమని పలువురి నమ్మిక. రామనామంలో పంచాక్షర మంత్రం ఓం నమ శివాయ నుండి మం బీజాక్షరం అపక్షర్య మంత్రం ఓం నమో నారాయణ నుండి రా బీజాక్షరము పొందుపరచబడినది. ఆధ్యాత్మికవేత్తల వివరణ 3 మార్లు రామ నామమును స్మరించినంతనే శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం చేసిన ఫలము లభించునని శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం ఉత్తర పీఠికలో చెప్పబడినది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్సల్ల రామ నవరననే రామో విగ్రహం ధర్మం. వేదాలలో నిక్షిప్తమైన ధర్మం ప్రకారంగా భౌతిక నేత్రాల దర్శనీయం కాదు. అందుకే ఆచరయోగ్యమైన ధర్మానికి ఆకారం దాల్చాలని ఆశ పుట్టింది కాబోలు శ్రీరాముని అవనీతలంపై అవతరించింది. అంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోహరం సహస్రనామం తత్వం రామనామం వరాననే.
ధర్మ సంరక్షణార్థం భగవంతుడు దాల్చిన అవతారాలలో రామావతారం పూర్ణావతారం. జన్మ బంధాలు లేని పరమాత్మ జగత్కళ్యాణం కాంక్షతో జగతపై వరునిగా జన్మించి ధర్మాన్ని ఆచరించి శ్రీరామునిగా సర్వలోకాలకు ధర్మపతావలంబకుడైన అది రామాయణం అని చాటి చెప్పాడు. రామస్య ఆయం రామాయణం అంటే రామస్య ఆయనం, రామస్య ఆయనం రామాయణం. ఆయనం అంటే ఆగమనముని, కదలిక. రామాయణం అంటే రామగమనము, అదే ధర్మం యొక్క కదలిక. ఈ సృష్టి చక్రమంతా అంటే ధర్మబలంతోనే నడుస్తుంది. ప్రపంచంలో ఉన్న సకల సుగుణాలు, సుఖాలు శుభకర్మలుగా ధర్మాన్ని అనుసరించే ఉంటాయి. ధర్మం లోపం జరిగితే మరుక్షణంలో అన్ని అదృశ్యమైపోతాయి. అందుకే ధర్మో రక్షతి రక్షిత అన్నారు. శ్రీరాముని వేసే ప్రతి అడుగులను ధర్మస్వరూపం ప్రతిబింబిస్తూనే ఉంటుంది. తాటక సంహార సమయంలో స్త్రీని చంపడం ఎంతవరకు ధర్మం అనే సంశయంలో శ్రీరాముడు పడ్డప్పుడు అంటే అప్పుడు అంటే శ్రీరాముడు వేసే ప్రతి అడుగులోనూ ధర్మస్వరూపం ప్రతిబింబిస్తూనే ఉంటుంది. అంటే తాటక సంహారం ఎవరు? తాటక సంహారం చేసేప్పుడు ఆమె స్త్రీ కదా, ఆమె స్త్రీని చంపడం ఎంతవరకు ధర్మం అని సంశయంలో శ్రీరాముడు పడతాడనమాట. నృశంస మనృశంస వా ప్రజారక్షణ కారణత్ పాతకం వా సదోషం వా కర్తవ్యం రక్షతా సతాహం. ధర్మరక్షణ దీక్షతో ప్రజారక్షణ చూడవలసిన క్షత్రుడు ధర్మ సంరక్షణ కోసం పాపమని కానీ క్రూరమని కానీ అధర్మమని కానీ ఆలోచించకుండా ధర్మాన్ని కాపాడాలి. ఇది పాపరహితమైన సనాతన ధర్మం అని బోధిస్తాడు విశ్వామిత్రుడు. అంతే, సంశయాన్ని వదిలి తాటకను సంహరించాడు శ్రీరాముడు. శివధనుర్భంగం జరిగింది, సీతారాముల కళ్యాణం జరిగింది. తన వీరత్వంతోనే శివధనుర్భంగం జరిగిందని సీతను పెళ్లి చేసుకున్నానని శ్రీరాముడు ఎప్పుడూ అనుకోలేదు. ప్రియా ప్రియాం తు సీత రామస్య దారం పితృకృతా ఇతి గుణాద్రూపగుణాచపి ప్రీతిర్భయో భవ్యర్థహం.
అంటే ధర్మరక్షణ దీక్షలతో ప్రజారక్షణ చూడవలసిన క్షత్రియుడు అంటే ధర్మ సంరక్షణ కోసం పాపమని కానీ, క్రూరమని కానీ, అధర్మం కానీ ఆలోచించకుండా ధర్మాన్ని కాపాడాలి. ఇది పాపరహితమైనది అని అర్థం. తన తండ్రి అయిన దశరథుడు అంగీకరించిన సంబంధం కాబట్టి రామునకు సీతపై ప్రేమ కలిగినది. సీత తన సౌందర్యం చేతను, సద్గుణముల చేతను రామునకు తనపై గల ప్రేమను కూడా ఇంకా వృద్ధి చేసిన అంటాడు. ఆది కవి వాల్మీకి తనయుని వివాహ విషయంలో తండ్రి ఇదే సర్వాధికారం అన్న.